ముఖ్యంగా రెండు అంశాలు. ఒకటి, రెండు మూడు రోజుల క్రితము kadapa జిల్లాకు సంబంధించినటువంటి ఒక సీనియర్ నాయకులు, దాదాపుగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచేటువంటి వ్యక్తి పెద్దలు వీరశివారెడ్డి గారు పార్టీలోకి చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించడము, వీరశివారెడ్డి గారు చేర చేరడం అనేటువంటిది కూడా పార్టీకి బలోపేతము, చాలా బాగుంటాయనేటువంటి ఒక సమాచారాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున kadapa పట్టణంలో సమావేశాన్ని ఏర్ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ kadapa జిల్లాలో జగన్ పరిపాలన వలన చాలామంది విసుగు చెందినారు, పరిపాలనలో అన్ని రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తప్పకుండా రాబోయేటువంటి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి పోవడము, తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం జరుగుతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం అనేటువంటిది చాలా సంతోషించదగ్గ విషయం. అయితే proddatur కు సంబంధించి క్యాండిడేట్ను ఫిక్స్ చేయడము, ఆ క్యాండిడేట్కు తప్పనిసరిగా అందరి మద్దతు ఉంటుందని చెప్పడము, గెలిపిస్తామని చెప్పి చెప్పడం కూడా అందులో బాగా చెప్పడం జరిగింది. అయితే నాకు తెలిసి నేను చాలా కాలం పాటు తెలుగుదేశం పార్టీలో ఉండడము, ఎమ్మెల్సీగా పనిచేయడము, ప్రస్తుతం మాజీ ఎమ్మెల్సీగా ఉండడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి నాకున్నటువంటి కొద్దిపాటి పరిజ్ఞానంతో తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేటువంటిది కూడా కొంత అవగాహన నాకు ఉంది. అన్ని నియోజకవర్గాలలో కూడా ఏదో కొన్ని నియోజకవర్గాల్లో తప్పితే చాలా నియోజకవర్గాల్లో పార్టీ క్యాండిడేట్లను, ఎమ్మెల్యే అభ్యర్థులను ఇంతవరకు ప్రకటించలేదు అనేటువంటి సమాచారము వాస్తవం. అది క్యాండిడేట్లను ప్రకటించే ముందుగా ఏ నియోజకవర్గం అభ్యర్థిని అయితే ఫిక్స్ చేయాలనుకుంటారో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే ఆశావాహులు ఇంకా ఎవరైనా ఉన్నారా, అనేటువంటి అభిప్రాయం మీద ఒక సర్వే జరిపి, సర్వేలో ఎవరికైతే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఆశావహులు, proddatur లో కూడా చాలామంది ఆశావహులు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆశావహులను పిలిపించి వాళ్ళను కన్విన్స్ చేసి ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత క్యాండిడేట్ని ఫిక్స్ చేయడం అనేటువంటిది జనరల్గా tdp పార్టీలో జరిగేటువంటి ఒక పద్ధతి. అటువంటి పద్ధతిలోనే చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా లోకేష్ బాబు గారు కానీ ఉంటాయనేటువంటిది ఒక మాకందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇంతవరకు కూడా పార్టీ నుంచి ఇక్కడ ఉన్నటువంటి లీడర్లను పిలిపించి మాట్లాడడం ఇంకా జరగలేదన్నమాట. బహుశా జరగబోతుంది, జరిగిన తర్వాతనే తప్పనిసరిగా క్యాండిడేట్ ఫిక్స్ చేస్తారు. అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల మొన్న మనం ఒక వారం క్రితం మనం చూసినాం, అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రాజాం, మండపేట నియోజకవర్గాలలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక పబ్లిక్ మీటింగ్లో అక్కడ క్యాండిడేట్లు మేము ఉంచుతా ఉన్నాం, వీళ్ళని గెలిపించండి అని కూడా చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఒక రెండు మూడు రోజుల తర్వాతనే janasena పార్టీ పొత్తులో ఉంది కాబట్టి tdp తో janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఇదే నియోజకవర్గాల్లో మా అభ్యర్థులు ఉంటారు అని చెప్పి ఒక చిన్న కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఫిక్స్ చేయాలి అంటే మొట్టమొదటగా ఏదైతే పొత్తులో ఉన్నాయో పార్టీలు వాళ్ళతో ఒక అవగాహన వచ్చిన తర్వాత వాళ్ళకి ఎన్ని సీట్లు ఇస్తామని చెప్పిన తర్వాత అప్పుడు మాత్రమే క్యాండిడేట్లను అనౌన్స్ చేస్తారనేటువంటిది మేమైతే అనుకున్నటువంటి సమాచారం. అదేవిధంగా ఈరోజు ఉదయము ఐదారు మంది మిత్రులు ఫోన్ చేసినారు. proddatur లో tdp అభ్యర్థి అని చెప్పేసి పోస్టర్లు వచ్చినాయి, ఫ్లెక్సీలు వచ్చినాయి, ఏం పరిస్థితి అని చెప్పి ఒక ఐదారు మంది మిత్రులు నాకు ఫోన్ చేయడం జరిగిందన్నమాట. నేను కూడా వాళ్ళకి సమాధానం చెప్పడం ఏమంటే, తెలుగుదేశం పార్టీ ఒకవేళ క్యాండిడేట్ నువ్వు క్యాండిడేట్గా ఫిక్స్ చేసుకో, వాల్ పోస్టర్లు వేసుకో అని చెప్పినట్లయితే అది తెలుగుదేశం పార్టీ అధినేత కానీ లోకేష్ గారు కానీ లేదా అచ్చెన్నాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఓపెన్గా చెప్పేవాళ్ళు, ఈ విధంగా మీరు క్యాండిడేట్ ప్రకటిస్తూ ఉన్నాం, మీరు ముందుకు పోండి అని చెప్పి ఓపెన్గా చెప్పేవాళ్ళు. అటువంటిది జరగకుండా కేవలము ఏదో నాకు ఒకరికే చెప్పారు అని వేసుకోవడం అనేటువంటిది అది పొరపాటుగా నేనైతే భావిస్తూ ఉన్నా, అది ఖండిస్తూ ఉన్నాను అన్నమాట నేను. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్ని కానీ తెలుగుదేశం పార్టీ నాయకులను కోరేది కూడా ఏమంటే, మనం ఏమున్నా కూడా మనం చెప్పేటువంటి మాటలు కానీ మన ప్రవర్తన కానీ ఒక హుందాతనంగా ఉండాలి, ఒక గౌరవప్రదంగా మనం ఉండాలి. ఒక మాట మనం మాట్లాడినాము చెప్పినాము అంటే అది దాదాపుగా వాస్తవానికి దగ్గరలో మనం ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఆ విధంగా లేకపోతే ఏమవుతుందంటే పార్టీ అభిమానుల్లో, కార్యకర్తలలో, నాయకులలో ఒక గందరగోళ భావన ఏర్పడేదానికి అవకాశం ఉంది. proddatur లో ఉన్నటువంటి ప్రజల్లో కానీ నాయకులలో కానీ తెలుగుదేశం పార్టీ మీద విపరీతమైనటువంటి అభిమానం ఉంది. అదేవిధంగా ఉన్నటువంటి ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత భావన ఖచ్చితంగా ఉంది. కాబట్టి రాబోయేటువంటి కాలంలో proddatur లో తెలుగుదేశం జెండా రెపరెపలాడడం ఖాయము. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలవడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతాయనేటువంటిది మా యొక్క ఉన్నటువంటి సమాచారం. కాబట్టి ఆ విధంగా నాయకులందరూ కూడా హుందాతనంగా ఉండి నాయకులలో కానీ ప్రజల్లో కానీ ఒక గందరగోళమైన పరిస్థితిని క్రియేట్ చేయొద్దు అని చెప్పేసి నేను పార్టీ పరంగా ఒక tdp లో ఉన్నటువంటి ఒక మాజీ ఎమ్మెల్సీగా అందరినీ నేను అందరినీ కోరుతా ఉన్నాను అన్నమాట. కాబట్టి ఇటువంటి పరిస్థితి తీసుకొని రాకూడదని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
పాత్రికేయ సోదరులకు నమస్కారము. నిన్నటి దినం రాత్రి proddatur లో పోస్టర్ల వార్త సంచలనమైంది. ఉదయం నుంచి చాలామంది పార్టీ కార్యకర్తలు కానీ ఒక రకమైన క్యాడర్ ఉన్న వార్డు ఇన్ఛార్జీలు కానీ ఫోన్ చేస్తూ అడుగుతున్నారు, విషయం ఏమి ఇది, ఆయనకేమైనా టికెట్ కన్ఫర్మ్ అయిందా అనే ఒక ఏ విధంగా అని చెప్పి అందరు ఫోన్ చేసి అడుగుతున్నారు. దీంట్లో ఏం లేదు, ఇన్ఛార్జిగా ఉండబడిన ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఒక అభద్రతా భావం ఏర్పడినట్లుంది. అంటే నాకు ఎక్కడ టికెట్ రాదో, ఇంతమంది సీనియర్లు ఉన్నారు, ఇంతమంది అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, నేను మూడున్నర సంవత్సరాల అనుభవమే పార్టీలో, నాకు నాకు ఎక్కడ కాకుండా పోతుందనే ఒక ఆలోచన మీద అతను ఈ విధంగా మనుషులను అంటే ప్రజలను బ్లాక్ చేస్తున్నాడు. అతను లాక్ చేసేస్తున్నాడు అనమాట. నేనే క్యాండిడేట్ అనే ఉద్దేశం కన వ్యక్తపరిచే దానికోసమే ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక విషయం, నారా లోకేష్ బాబు గారు డైరెక్ట్గా చెప్పారు. ఆయన ఏమని, ఒక్క నిమిషం, ఒక ప్రెస్ మీట్ సమావేశంలో అడిగిన ప్రశ్నకు
అభ్యర్థులని ఎవరు చెప్పారు? ఇన్ఛార్జ్ అన్నారు. ఇన్ఛార్జీలు అభ్యర్థులు అంటే మాకు నూట డెబ్బై నూట డెబ్బై మంది ఇన్ఛార్జీలు ఆల్రెడీ ఉన్నారు. సో ఇన్ఛార్జీలు మీరు అభ్యర్థులు అంటే ఎట్లా? ఇంకో మాట అడుగుతున్నా, ఇప్పుడు ఒకడింట్లో చెత్త ఉందండి, ఇప్పుడు నా ఇంట్లో చెత్త ఉంది, ఆ చెత్త.
సారీ సరే అభ్యర్థులు ఎక్కడ లేరు, నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూషన్లో ఇన్ఛార్జీలు మాత్రమే ఉన్నారని ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు లోకేష్ బాబు గారే డైరెక్ట్ చెప్పారు. దీన్ని బట్టి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూషన్లో ఎక్కడ ఆల్మోస్ట్ కొన్ని తప్ప ఎక్కడ కానీ ఏ అభ్యర్థిని నిర్ణయించడం జరగలేదు. ఇంతెందుకు, మన ఉమ్మడి జిల్లాలో ఒక మూడు కాన్స్టిట్యూషన్లు మాత్రమే బహునాయకత్వం పోటీ ఉంది. సింగిల్గా ఉన్నారు పుట్టా సుధాకర్ యాదవ్ మైదుకూరు కానీ, భూపేష్ రెడ్డి జమ్మలమడుగు కానీ, బీటెక్ రవి పులివెందుల కానీ, కమలాపురం పుత్తా నరసింహారెడ్డి కానీ, ఇట్లా చాలా ఉన్నాయి.
కమలాపురం కమలాపురం
Rayachoti Rayachoti బహునాయకత్వం ఉంది.
భావనాయక
రాజంపేట వెంగ చెంగల్రాయుడు కానీ, అట్లా నా కోడూరు నరసింహారావు కానీ ఇట్లా ఉన్నారు. వాళ్ళే ప్రకటించుకోకుండా ఎక్కడ ఫ్లెక్సీలు వేసుకోవడం లే, వాళ్ళు కూడా మేమే ఎమ్మెల్యే అభ్యర్థి అని. ఎప్పుడైతే పార్టీ అధిష్టానం నుంచి ఏ విధంగా ఆ ఒక ఆదేశం వస్తుందో, సందేశం వస్తుందో, అందరితో సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత వచ్చే నిర్ణయాన్ని బట్టే వాడు ఎమ్మెల్యే అభ్యర్థి అవుతాడు. ఈ విధంగా వేసుకోవడం ప్రవీణ్ కుమార్ తగదు. దయచేసి ఇటువంటి జిమ్మికులు మానుకోండి. మీ అభద్రత భావాన్ని మీరు మనసులో పెట్టుకోండి, బయట కనపరచాకండి. మమ్మల్ని అందరినీ, ప్రజలను, proddatur ప్రజలను, ఓటర్లను డైలమాల వేయకుండా ఉండే కార్యకర్తలను, తెలుగుదేశం కార్యకర్తలను డైలమాల వేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా అతన్ని కోరుకుంటున్నాను.
కార్య కార్యకర్తలు కార్య.